ఏమండి, నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా?
ఏంటే అవి?
చెప్పగలుగుతారా లేదా?
సరే అడుగు.
భర్తలు భార్యల మాట వినాలంటే ఏం చేయాలి?
పరాయాడాలతో చెప్పించాలి. నెక్స్ట్.
భర్తలు తలెత్తుకొని తిరగాలంటే భార్యలు ఏం చేయాలి?
ఇంట్లో అన్ని పనులు భార్యే చేయాలి. నెక్స్ట్.
వారం మొత్తంలో మీరు ఏ వారం సంతోషంగా ఉంటారు?
మంగళవారమే.
ఎందుకని?
ఆ వారమే కదే మాలాంటి వాళ్ళని ఎంతోమందిని కాపాడింది. ఇంకా?
ఈసారి చెప్పండి చూద్దాం.
సరే అడుగు.
అసలు ప్రపంచంలో మొదటి యుద్ధం ఎక్కడ జరిగింది?
పడగ్గదిలో.
బాబోయ్, నీ సమాధానాలకు ఒక దండం. అనవసరంగా పెట్టుకున్నా.
మరేమనుకున్నావే, మొగుడా మజాక?
డాడీ,
ఏంట్రా?
విన్న అసలు ఎందుకు కన్నావు?
వాడిని కన్నది నేను కాదురా, మీ అమ్మ.
అలాగా డాడీ?
నిజంరా, భద్రాచలం జనరల్ హాస్పిటల్లోనే డెలివరీ కూడా అయింది.
ఓ డాడీ, వీడు నాకు నచ్చలేదు.
ఏ
వీడి కర్రీమొహం చూస్తే నాకు డోకొస్తుంది.
ఏమైంది ప్రభా?
నేను కలర్ తక్కువ నచ్చలేదంట డాడీ.
అవును డాడీ, మనిషి అంటే నాలా ఎర్రగా పుట్టాలి.
ఎందుకు డాడీ నన్ను ఇలా నల్లగా కన్నారు?
హర్ష, అన్నయ్యకు బదులు ఒకవేళ నువ్వు నల్లగా పుట్టుంటే
చీ, అసలు బతకలేను.
మరి మేం బ్రతుకుతున్నాంగా. చూడు చిన్ను, కలర్ అనేది తనకు తాను వేసుకునేది కాదు. అది జన్యుపరంగానో వారసత్వపరంగానో కొంతమందికి అలా వస్తుంటుంది. తల్లి కడుపులో కలర్స్ ఏమీ ఉండవురా. కన్న తర్వాత ఎలా ఉన్నా సరే తన కౌగిలికి చేర్చుకునేదేరా అమ్మ. అయినా మనుషుల్లో చూడాల్సింది కలర్ని కాదు నాన్న, కల్మషం లేని వారి మనసుల్ని.
నన్ను క్షమించన్నయ్యా.
అసలు నీకు ఎన్నిసార్లు చెప్పాలరా గొడవలు తీసుకురావద్దని?
అబ్బా వదులమ్మా, చెవులు తాగితే నా అందమేం కావాలి?
అబ్బో ఏమందమో, ఒంటి మీద చెంచా కండలేదు కానీ వీడు అందగాడంట.
నీ పుట్టుకే వచ్చింది తల్లి, ఏం చేయమంటావు?
నీ మీద నయమేలేరా.
అందుకే నా గాలి వచ్చినప్పుడల్లా డాడీ ఇంట్లోకి లాక్కొస్తాడు.
అంతలా ఎగతాళి చేయకురా, త్వరలో లావు అవ్వకపోతే నా పేరు లక్ష్మీనే కాదు.
అంటే అతి త్వరలో పేరు మార్చుకుంటున్నావు అన్నమాట.
నన్నంత తక్కువ అంచనా వేయొద్దురా.
ఈ ఊళ్ళో అతి తక్కువ బరువు ఉంది నువ్వేనమ్మా.
రేయ్, నేను పంతం పట్టానంటే వదలను.
తెలుసమ్మా, పాపం డాడీని చూస్తేనే అర్థమవుతుంది.
రేయ్, నా గురించి మా ఊళ్ళో అడుగురా చెప్తారు.
తెలుసమ్మా, ఊళ్ళో వాళ్ళు ఆపుకున్న పేడ కూడా నీదే అంటావంటగా.
రేయ్, కొంచెం కూడా గుక్క తిప్పుకొనియవా?
పిల్లయ్యాక తిప్పుకుంటే ఒప్పుకోరు ఇక్కడ.